హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ కదా, మార్నింగే వీడియో అయితే పెడదాం అనుకున్నాను, కుదరలేదండి. మా హస్బెండ్కి కాలేజ్ ఉంది, సో మార్నింగ్ నాకు కుదరలేదు. సో లాంగ్ వీడియో చేద్దామనేసి అయితే, అంటే ఈరోజు ఏం చేసాం, కేక్ కట్ చేసింది అదైతే వీడియో అయితే తీసానండి. చిన్న చిన్న పార్ట్స్లో తీసాను. సో వీడియో ఎడిటింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. నిన్న నైట్ కేక్ అయితే తెచ్చామండి, కాకపోతే పిల్లలు పడుకున్నారు. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకైతే కేక్ కట్ చేయలేదు. ఇంకా మేము పిల్లలు లేకుండా మేమే కట్ చేయడం ఎందుకనైతే మేమైతే కట్ చేయలేదండి, మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో మార్నింగ్ ఇంకా మా సార్కి కాలేజ్ ఉండడం వల్ల ఇంకా తను బిజీగా ఉన్నారు, ఇంకా పిల్లలు కూడా స్నానం చేయరు ఆ టైంకి అనేసి ఇంకా మార్నింగ్ కూడా కట్ చేయలేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే ఇక వచ్చేసరికి నేనైతే పిల్లల్ని రెడీ చేశాను. ఇంకా కేక్ కూడా కట్ చేద్దాం అనేసి అయితే ఇంకా అనుకున్నాం. ఈరోజు లంచ్ అయితే అండి వెజ్ అంటే పలావ్ వేసాను, ఇంకా ఎగ్ కర్రీ అయితే చేశానండి. ఇంకా ఏమంటారు మజ్జిగ చారు చేశాను. సో ఇదైతే మా లంచ్ అండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా అనుకొని చేస్తే ఏదైనా జరుగుతుందండి. సో మనం అనుకున్న పనులు అంటే నేను, మీరు, ఇంకా అందరూ సరే, ఛానల్ చూసే వాళ్ళైనా చూడని వాళ్ళైనా అలా అందరూ అనుకున్న పనులు జరగాలి, వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటున్నానండి. సో అందరికీ అయితే హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా వీడియో అయితే చూసేద్దామండి.
ఇదిగోండి మా రామలక్ష్మణులు అయితే రెడీ అయిపోయారండి. వీళ్ళకైతే ఇల్లు నీట్గా ఉంటే నచ్చదు, ఇంకా అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, కేక్ కోసం అయితే మా పెద్దోడు కూర్చున్నాడండి.
ఇప్పుడు చెప్పు హాయ్. ఇట్లా hi
నేను మా పెద్దోడు కట్ చేసాం.
hi happy new year. Hi Mukund, Mukund hi. అది ఇది.
అంతసేపు బాగానే ఉన్నాడు, కానీ ఈ ఇక్కడ క్యాండిల్ ముట్టించంగానే మా చిన్నోడైతే భయపడి వెళ్ళిపోయాడండి, అక్కడ లేడు, ఇంకేడుస్తూ ఉన్నాడు. ఇంకా నేను మా పెద్దోడి కేక్ అయితే కట్ చేసాం. వాడు కూడా ఫస్ట్ భయపడ్డాడు, ఏం కాదు నాన్న అనేసి చేతులు తీయమంటే తీసాడు. వాడు కూడా హ్యాపీగా ఫీల్ అయితే అయ్యాడండి. మేము కేక్ కట్ చేసేసాం. వాడికైతే కేక్ చాలా ఇష్టమండి, కాకపో ఇష్టం కాకపోతే మేము దగ్గు వస్తుంది అనేసి అయితే కేక్ అసలు పెట్టమండి. ఇంకా న్యూ ఇయర్ ఎప్పుడు తేం కదా అనేసి అడిగితే టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే తెచ్చాడు. వాడు ఫస్ట్ బర్త్డే కన్నా ముందు మేము కట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కట్ చేసాము కేక్ అయితే. ఈ మధ్యలో టూ ఇయర్స్ కూడా మేము కట్ చేయలేదండి. వన్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే మేము కేక్ కట్ చేయలేదు.
ఇంకా కేక్ కట్ చేశాక వాళ్ళిద్దరూ అన్నం తింటున్నారు. ఇంక నేను పెడితే మా చిన్నోడు తినడంట, అన్నయ్యనే తినిపించమని ఏడుస్తుంటే అన్నం తినిపించినానా అంటే ఇంకా అన్నం అయితే తినిపిస్తున్నాడండి. ఇలాంటి మెమరీస్ మళ్ళీ రావాలన్నా రావు కదా, చాలా క్యూట్గా ఉంటాయి.
వీడియో అన్నా ఎంత లాంగ్ వీడియోనో అనుకున్నారేమో, చిన్న చిన్న క్లిప్సే అండి, చిన్న వీడియోనే. కాకపోతే నేను మీతో షేర్ చేద్దామనేసి అయితే చిన్న చిన్నవి, అంటే అన్నం తినేటప్పుడు పిల్లలు అలా అలా వీడియోసే. సో నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు స్టాండ్ పెడితే తీస్తూ ఉంటారు. సో వాళ్ళు అన్నం తినేది అలా రెడీ అయినప్పుడు నడిచి వచ్చేది. సో అంతే, మా చిన్న చిన్న క్లిప్సే కాబట్టి పెద్ద ఫీల్ అయి ఉంటే సారీ. మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏం పార్టీస్ చేసుకున్నారు ఏంటి నాకైతే కామెంట్ చేయండి. అలాగే వన్ సెకండ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అందరికీ మంచి జరగాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నానండి. మీరు అనుకున్న మంచి పనులన్నీ జరగాలి. మీరు ఎవరికైతే చెడు కోరుకుంటున్నారో అవి మాత్రం జరగకూడదండి. సో ఇదైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే మనం మంచి చేయాలనే కోరుకోవాలి తప్ప ఎవరికి చెడైతే చేయొద్దండి. మన వల్ల ఎవరు బాధపడొద్దు, మన వల్ల ఒకరు సంతోషించాలి తప్ప మన వల్ల ఒకళ్ళైతే బాధపడకూడదు. సో వీడియో లెంతీగా అనిపించినా చిన్నగా అనిపించినా సారీ అండి. సో లాంగ్ వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో జాన్ ఫస్ట్ నుంచి నేనైతే ఈ రోజు నుంచి వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేయడానికి చూస్తానండి. నా డైలీ వ్లాగ్స్, రొటీను, మా పిల్లల ఫుడ్స్ అవి కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Bye bye.